నా పెళ్లి జరగకుండా చేసేది లతమ్మ, కృష్ణగాడు ఇద్దరే, వీళ్ళిద్దరే చేస్తున్నారు.
మీ అన్న పెళ్ళి మర్చిపోయినావా, మీ అన్నకు పెళ్లి చేయవా, వాడిని బాగానే వాడుకుంటున్నావు అవసరానికి అని అంటున్నారు. కాబట్టి దానికోసం కూడా ఈ వీడియో అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో, అన్న పెళ్ళి ఎప్పుడు ఏంటని. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్క వీడియోకి అయితే మాకైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు. లతమ్మ ఆరోగ్యం బాగుండాలని ప్రతి ఒక్కరు కూడా బ్లెస్సింగ్ ఇస్తున్నారు. మాకైతే చాలా సంతోషం అనమాట. ఈ రోజు కూడా కొంచెం మా లతమ్మని అయితే మంచిగా నీట్గా అయితే రెడీ చేసుకున్నాను నేను. ఎందుకనంటే రోజు నైటీలో ఉండి అట్లా దిగాలుగా పడుకుంటే కూడా ఏదన్నా మనకు ప్రాబ్లం వస్తే అది ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి నేనే కొంచెం కోప్పడి అయితే ఇట్లా కొంచెం రెడీగా అమ్మని చెప్పినాను అనమాట. ఎందుకంటే మన ఇంట్లో ఉండే మన గృహలక్ష్మి అందంగా ఉండాలా అంటే, అందంగా అంటే కళాకాంతులతో ఉండాలన్నమాట. దీనంగా ఉంటే అది కూడా మన ఇంటికి కూడా ఒక మంచిది కాదు. కాబట్టి మా బంగారు తల్లిని అయితే కొంచెం ఓపిక తెచ్చుకొని అయినా నీట్గా రెడీగా అమ్మని అయితే చెప్పినా అనమాట. నేను చెప్పినట్టయితే వింటుంది, టయానికి అయితే ట్యాబ్లెట్లు వేసుకుంటుంది, మంచిగా అంత కేరింగ్ అయితే బాగా తీసుకుంటుంది. ఇంకోటి ఏంటంటే అందరూ ఏమంటున్నారంటే అన్నీ బాగానే ఉన్నాయి, మీ అన్న పెళ్ళి ఎప్పుడు, మీ అన్న పెళ్ళి ఎప్పుడు అని ప్రతి ఒక్క వీడియోలో అయితే కామెంట్ వస్తానే ఉంది. మీ అన్న పెళ్ళి మర్చిపోయినావా, మీ అన్నకు పెళ్ళి చేయవా, వాడిని బాగానే వాడుకుంటున్నావు అవసరానికి అని అంటున్నారు. కాబట్టి దానికోసం కూడా ఈ వీడియో అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో, అన్న పెళ్ళి ఎప్పుడు ఏంటని. ఇంకోటి నేను ఏం చెప్తున్నా అంటే మాకు అసలు
ఈ సమయంలో ఇంట్లో లతకు బాగా లేకుంటే ఈ సమయంలో పెళ్ళి ఇవన్నీ చేసుకోగలుగుతామా మేము?
అదేంటంటే మాకు ఆ థాట్,
వాళ్ళేమో ఫోన్ చేస్తానే ఉన్నారు రోజు, మేమే ధైర్యం చేయలేకుండా ఉన్నాము.
ఎందుకంటే ఈ పాపకి ఇట్లుంది ఈ టైంలో
ఇంట్లో ఇద్దరు చంటి బిడ్డలు ఉన్నారు.
పెళ్ళి అంటే మామూలు కాదు కదా, చాలా చేసేటి అన్నీ ఉంటాయన్నమాట. మేమే వాళ్ళు మాట్లాడుతున్నారు, రోజు ఫోన్ చేస్తున్నారు, ఎప్పుడు ఎప్పుడు అని అంటున్నారు. కానీ మేమే కొద్దిగా ఆగండి కొద్దిగా ఆగండి అని అంటున్నాం. ఎందుకంటే మన ఇంట్లో పరిస్థితి కోలుకుంటేనే కదా. ఇప్పుడు అన్న ఒక్కడే పోయి పెళ్లి చేసుకొని రావడానికి అయితే ఉండదు, మనమైతే పోవాలి, మన సైడ్ నుంచి అయితే నలుగురు అయితే రావాలి. వాళ్ళు ఏమంటున్నారంటే ఎవ్వరు రాకపోయినా పర్లేదు, ఒక నలుగురు వ్యక్తులన్నా రాండి, లతకు బాగాలేనప్పుడు లత దగ్గర ఎవరన్నా ఉంచన్నా రండి, లేకపోతే లతా కృష్ణ ఇంటి దగ్గర ఉంటారు, చిన్నన్నతోటి ఎవరన్నా తీసుకొని ఉన్నారండి, ఒక ఇద్దరు ముగ్గురైనా తీసుకొని ఉన్నారండి అని అంటున్నారు. కాకపోతే మాకు ధైర్యం అయితే కుదరట్లేదు. ఎందుకంటే మాకు ఎవరు లేరని బాధపడుతున్నాం. ఈ టైంలో చిన్నన్న ఒక్కడనే పంపించి నువ్వు పెళ్లి చేసుకొని రాపు అంటే అది నేను చెప్పడం కాదు. చిన్నన్న నేను చెప్తానా, చిన్నన్న నువ్వు ఒక్కనే పోయి పెళ్లి చేసుకొని వస్తావా?
నేను పోను, నా వల్ల కాదు.
అది నేను ఏం చెప్తానంటే
ఇంట్లో ఉండేది ముగ్గురము, మేము ముగ్గురం తలా ఒక దావ పోతే ఎట్లా?
ఇద్దరు సన్న పిల్లలు, చిన్న పిల్లలు. ఈ టైంలో ఆయన మనసు అయితే ఇంకా అతలాకుతలంగా ఉందన్నమాట. ఎందుకంటే ఒక కూతురు కంటే ఎక్కువ చూసుకుంటాడు అనమాట, చాలా లవ్. లతమ్మ లతమ్మ అని అంటాడు. మా అమ్మ అంటే మా అన్నకి చాలా ఇష్టము, ఒక కూతురు కంటే ఎక్కువలా చూసుకుంటాడు అనమాట. ఇది డిలే చేయడం కాదు, కొంచెం ఆపుతున్నాం అనమాట. ఎందుకంటే లతమ్మ కోలుకుంటే మెయిన్గా మా ఇంట్లో ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే పిల్లలకు ఫీడింగ్ ఇస్తుందంటే ఎక్కువ వరకు అయితే ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుంది. అదే బాగా బాధ ఉందన్నమాట మనసులో. ఎందుకనంటే ఆ పిల్లలకు ఫీడింగ్ ఇవ్వలేకపోతున్నా అనే ఒక బాధలో ఉంది, చాలా బాధలో ఉంది.
అది కొద్దిగా రిలాక్స్ అయిందనుకో ఆ పాపకి కొంచెం బెటర్గా ఉంటుంది, మాకు కూడా హ్యాపీగా ఉంటుందని. అందుకోసమే అనమాట టైం టు టైం మెడిసిన్ కానివ్వండి, టైం టు టైం ఫుడ్ కానివ్వండి, జ్యూసెస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే తొందరగా రికవర్ అయితేనే మా ఇంట్లో హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి. కాకపోతే చాలామంది అయితే అడుగుతూనే ఉంటారు, ఈ నెలలో పెళ్ళి అన్నారు కదా ఏమైంది ఏమైందని అంటూనే ఉన్నారు. కాకపోతే చాలామంది కూడా కామెంట్
ఈ నెలలో పెళ్లి చేసుకోవాలని మేము అనుకున్నాము, కాకపోతే మా పరిస్థితి ఇంట్లో బాగలేదు, లతమ్మకు అట్లా అయిపోయింది.
ఈ నెలలో అయితే ఖచ్చితంగా ఎందుకంటే ఒకరోజు వెనకనో ముందో ఖచ్చితంగా అప్డేట్ అయితే నేను ప్రతి ఒక్క వీడియో కూడా అప్డేట్ ఇస్తానే ఉంటా.
అయినా ఇన్ని సంవత్సరాల మధ్య పెళ్లి చేసుకున్నాకంటే మన పెళ్లి కంటే మా పెళ్లి ఇంకా గ్రాండ్గా చేయాలని మేము ఆలోచించాం.
గ్రా గ్రాండ్గా అనమాట. మా లతమ్మ ఏమంటుంది విన్నారా, మా పెళ్ళి నిజంగా చాలా తక్కువ మందిలో జరిగిందనమాట. చిన్నన్న పెళ్ళి అట్లా కాకుండా కొంచెం బాగా చేయాలి, ఎందుకనంటే చిన్నన్న మా కోసం ఎంతో చేసినాడు కాబట్టి.
ఏం బాగా చేయకున్నా పర్వాలే, మీరు బాగుంటే చాలు, అందరం బాగుండాలా పోవాలా.
ఆయన మనస్తత్వం అదే అనమాట. అదనమాట. ఉన్నది ఐదుగురము, ఇద్దరు చిన్నపిల్లలు ముగ్గురము, మేము రాకుండా అంటే ఇక తను అది ఇక అది కొంచెము మనసు
నేను ఒక్కరిని పోయి పెళ్లి చేసుకోవడమా, అది జరగని పని,
రేపు పొద్దున పిల్లలైనా అడుగుతారు, మీ పెళ్ళేమో అట్లా జరిగింది, పెదనాన్న పెళ్ళేమో ఇట్లా జరిగిందంటే అప్పుడు మేమేం చెప్పలేం కదా.
కలలో కూడా ఊహించుకోలేదు,
ఇదైతే మాకైతే
అప్పుడు వాళ్ళు అనుకోవాల మా అమ్మ నాన్న పెళ్ళి కంటే మా పెదనాన్న పెళ్ళి ఇంకా బాగా జరిగింది అని చెప్పుకోవాలి.
అదనమాట. కాకపోతే ఏమంటున్నారంటే చాలామంది నీ సుఖం నువ్వు చూసుకుంటున్నావు, నీ అన్నను ఒక పనివాడిలాగా వాడుతున్నావు అంటే, మా అన్న మాకు పనివాడు కాదు, మా అన్న మాకు ఇంటికి ఒక పెద్ద గాడ్ అన్నమాట.
అట్లేం లేదు, నేనే డిలే చేస్తానా.
ఏంటంటే మనకు ఇంటిని మొత్తం మెయింటైన్ చేస్తాడు, ఇల్లును మొత్తం చూసుకుంటాడు. మన మమ్మల్ని ఎట్లా చూసుకుంటాడంటే ఒక ఒక తండ్రి ఒక పిల్లలను ఎట్లా చూసుకుంటాడో అట్లా చూసుకుంటాడు అనమాట. ప్రతి ఒక్కటి కూడా కేర్ ఎనీ టైం కానివ్వండి, పిల్లలు ఏడిస్తే ముందు చిన్ననే తీసుకునేది వాళ్ళ దగ్గరికే పోతారనమాట. ఇప్పుడైతే లతమ్మ దగ్గరికి బాబు కూడా తక్కువైపోయినాడు, ఎందుకనంటే చిన్నన్న దగ్గరని బాగా క్లోజ్ అయిపోయినాడు అనమాట. అది మళ్ళీ కొరిగి కూర్చోమ్మా, నేను ఎత్తుకున్నా.
ఓ నైనా చిన్నాడు, డాడీకి అడిగివో, డాడీకి అడిగివో, పోనైనా
రా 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 రా, మా బంగారు రాజు వచ్చేసినాడు అనమాట. నాయనా పెద్ద పెద్దనాయన పెళ్ళి ఎప్పుడు చేద్దాం నాయనా?
చేద్దాంలే.
బంగారాజు అగ వచ్చేసినాడు వచ్చేసినాడు వచ్చేసినాడు. ఇక మా బంగారాజు కూడా వచ్చేసినాడు అనమాట. మేమందరం కలిసి అర్జుడు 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 బంగారాజు అగగగ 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 అదనమాట.
అయినా అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు నైనా,
ఇప్పుడు చూడండి చిన్న పిల్లలను ఎత్తుకుంటే ఎంత సంతోషం ఉంటుందో.
డాన్సు.
దానైనా
అదన్నమాట. మా ఇంటికి ఒక ఏమంటారు చూడు నాయన, చూడు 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 అది
అద్దా అద్దా నైనా చూడు. అమ్మా ఇంకా చూసినాడు, కూర్చోబెట్టుకో దగ్గర, ఇంకా కూర్చోనే అంటాడు.
బంగారాజు చూస్తానే ఉంటాడు కెమెరా చూసినాడంటే అదన్నమాట. మేము అందుకోసమే డిలే అని కాదు, కొద్దిగా ఆగండి అని చెప్తున్నాం అనమాట. ఎందుకనంటే ఒక టెన్ డేస్ అయితే లతమ్మ మొత్తం కోలుకుంటుంది. పిల్ల పిల్లలు
ఏం అబ్బి శ్రావణ మాసం అయితే మళ్ళా మాఘమాసం రాదు.
ఎందుకనంటే మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడు ఎవరు లేకుండా ఒక అనాథలాగా పోతే మాకైతే అది చాలా బాధ ఉంటుంది అనమాట. ఎందుకంటే మేము అట్లా మా అన్నను ఒంటరిగా వదిలి అట్లా చేయాలని అనుకోవట్లేదు.
అందుకోసమే కొద్దిగా డిలే కాదు, కొద్దిగా ఆగండి అని చెప్తున్నాం అనమాట. నెలల నెలలు ఆగండి అని మాత్రం చెప్పట్లేదు, కొద్దిగా ఆగండి, మా ఇంట్లో పరిస్థితి మీకు తెలుసు కదా అని అంటున్నాం. వాళ్ళు ఏమంటున్నారంటే పర్వాలేదు చిన్నన్న ఒక్కడైనా వస్తే ఆడికి సరిపోతుంది కదా అన్నట్టుగా మాట్లాడితే నేను వద్దండి మరి అంత ఘోరంగా వద్దు, మా అన్నను అట్లా వద్దు, మేము అందరం వస్తామండి అని చెప్తాను. ఎందుకంటే మా ఇంటి మా చిన్మయ్య పెళ్ళి అంటే మాకు అది పెద్ద సంతోషం కదా. పెళ్ళి అంటేనే చూడండి చిన్నన్న ఎంత సిగ్గుపడుతున్నాడో. కాకపోతే అది లేట్ అయితే నా కోసమే లేట్ అయింది అనమాట. ఎందుకంటే నా లైఫ్ సెటిల్ కావాలా, నేనంటూ మంచిగా నిలబడి ఉండాలా, ఫ్యామిలీతో నిలబడి ఉండాలి, అప్పటి వరకు పెళ్ళి చేసుకొని అని అన్నాడు. అదే మాట మీద ఉన్నాడు. మేము కూడా ఏమో ఫస్ట్ నుంచి కూడా చెప్తానే ఉన్నాం, అన్నా నువ్వు పెళ్లి చేసుకో అంటే లేదు లేదు వచ్చేవాళ్ళు ఒకవేళ సరిగ్గా చూసుకోకపోతే నీ లైఫ్ ఆగమవుతుందని అనేటోడు. ఇప్పుడైతే చాలామంది అయితే బ్యాడ్గా నన్నే అంటున్నారు, చిన్న చూడు నైనా చూడు నైనా.
అనుకుంటే అనుకోనిలే, మన కాడ ఏం బ్యాడ్ లేదు కదా.
మా దగ్గర మా మనసులో అయితే ఏం బ్యాడ్ లేదనమాట. అంటే రేపు అయితే మళ్ళీ వాళ్ళు రావడమో మేము పోవడమో ఏదన్నా ఒకటే అనమాట. కాకపోతే నేనైతే పోలేను,
ఆల్మోస్ట్ మేము పోము, వాళ్ళే వస్తారు.
వాళ్ళే వస్తారు. ఎందుకంటే ఒక్కదాన్ని వదిలి పోలేము. నైనా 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 నైనా
మేము పోలేము, ఇద్దరు పిల్లలను పెట్టుకొని ఆ లతాను వదిలేసి.
అదన్నమాట.
లతకు ముందుగానే హెల్త్ బాగలేదు.
హెల్త్ బాగాలేదు. మెయిన్గా మా ఇంట్లో ప్రాబ్లం ఏంటంటే పిల్లలకు ఫీడింగ్ ఇయ్యనందుకైతే చాలా బాధపడుతుంది లత. ఆ పాప కొద్దిగా రిలాక్స్ అయితే అట్లా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు మాకు. కొంచెం అది మొత్తం క్లియర్ అయిపోవాలి కదా నాయనా.
నా చేతికి
ఇక ఇక చూడు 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 నిలబడతాడు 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 ఎగురుతాడు.
హితాంశు హితాంశు నన్ను
అమ్మని చూడు నాయనా,
హితాంశు రే.
కోపం బాగుందనమాట. ఎందుకంటే దగ్గర తీసుకోవట్లేదు, తీసుకుంటే ఫీడింగ్ కోసం వాళ్ళు ఎగబడతా ఉన్నారు కాబట్టి కొంచెం తీసుకోవట్లేదు.
దానైనా రయ్యా రయ్యా రయ్యా.
ఇది కూడా చాలా బాధ కదా, ఎందుకంటే తల్లికి పిల్లల్ని దూరం చేసిన ఆ పాపం అయితే నాకు ఉంటుందన్నమాట. అందుకే వాడు కొంచెం అంతకుముందు వరకేమో అమ్మని చూస్తే ఎగురుతూ ఉండేటోడు, ఇప్పుడు మాత్రము వాడు మొహం అట్లా తిప్పేసుకుంటుంటే మాత్రం నాకైతే చాలా బాధ ఉందన్నమాట. ఎందుకంటే ఫీడింగ్ ఇవ్వకపోయేసరికి అమ్మ మీద కొంచెమైనా బాధ వాళ్ళకైనా ఉంటుంది కదా, మనసులో బాధ ఉంటుంది కదా, దానివల్ల అన్నమాట. కాకపోతే కొంచెం లతమ్మ కోలుకుంటే మాత్రం ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, అన్ని సమస్యలు తీరిపోతాయి.
అన్ని సమస్యలు తీరిపోతాయి.
చిన్న పెళ్లి సందడి మొదలవుతుంది అనమాట.
మా ఇంట్లో పెళ్లి సందడి మొదలవుతుంది.
దానికోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. ప్లీజ్ ఒక్కరిద్దరు కూడా బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం ఈ టైంలో, మళ్ళీ బ్యాడ్ కామెంట్లు అంటే మేము కొంచెం తట్టుకోలేము. ఇంకోటి ఏంటంటే నువ్వు మొత్తం వీడియోలు అన్నీ తీసి పెడుతున్నావు అంటే మొత్తం నాకు లైఫ్ అంతా యూట్యూబ్లోనే ఉన్నారు బంధువులు, యూట్యూబ్లోనే ఉన్నారు మా బంధువులందరూ యూట్యూబ్లోనే ఉన్నారనమాట.
మా లైఫే యూట్యూబ్.
మా మా శ్రేయస్ కోరే వాళ్ళైనా, మాకు హెల్ప్ చేసే వాళ్ళైనా, వాళ్ళ మం
మేమే కాదు మా పిల్లలు కూడా యూట్యూబ్లోనే.
మా పిల్లలు కూడా చూడండి, ఆ లతమ్మ ప్రెగ్నెంట్ అయినప్పటి దగ్గర నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా ప్రతి ఒక్కటి. కాకపోతే కొన్ని నెలలు మాత్రం వాళ్ళని చూపించలేదు, ఎందుకంటే కొంచెం వాళ్ళకి ఇబ్బంది ఉంది కనుక.
ఓనైనా ఓనైనా అదో అదో అదో
ఆగాగా ఆగా నైనా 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 చూడు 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 మన బంధువులందరూ ఆడు ఉన్నారే, బంధువులందరూ ఆడు ఉన్నారు. చూడు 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 అందరికి హాయ్ చెప్పు, అందరికి హాయ్ చెప్పు నాయనా నాయనా హాయ్ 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 హాయ్.
అయ్యో హాయ్ చెప్పు. హాయ్ అమ్మ అమ్మ.
అదనమాట. అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాము. ఎవరు మాత్రం బ్యాడ్గా తీసుకోకూడదు. తొందరలో మాత్రం చిన్నన్న మ్యారేజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది డిలే మాత్రం మేము చేయట్లేదు. మరి ఉంటాము. పాపం లతమ్మని అయితే కూర్చోబెట్టిన అదే పనిగా పాపం.
లతమ్మ కూర్చునింది, బాబు కూడా ఏడుస్తున్నాడు.
బజ్జమ్మ, మరి ఉంటాం, బాయ్.
బాయ్.